చే కుక్కను కొట్టిల్లి. ఏ నువ్వు జాగ్రత్త.
అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షం ఎలా కురుస్తుందో. ఆద్యరా కుక్కను కొట్టి గేట్లు వేద్దాంరా. రా తల్లి. ఫోన్ వచ్చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి గేట్లు ఎవరు తీసేసింది? చేయి జారిపోతుంది తల్లి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షం ఎలా కురుస్తుంది, చాలా బీభత్సం కురుస్తుంది, నాన్ స్టాప్ కురుస్తుంది ఫ్రెండ్స్. చూడండి రోడ్డు మీద పాడి పాడి తినకది తిన తినక తల్లి.
మీరంటే పడింది. తిన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి రోడ్డు మీద ఒక్కళ్ళు లేరు. చూడండి ఫ్రెండ్స్, మా వీధి చివర మెయిన్ రోడ్లో బస్సు కూడా అలాగే ఉంది, కాలేజీ బస్సు. చూడండి ఫ్రెండ్స్, ఏ కాలేజీ బస్సు మాది. చూడండి ఫ్రెండ్స్ మా వీధి చివర. ఏయ్ చెప్పులు లేకుండా బయటకు వచ్చాను డ్యాన్స్ చేస్తామేంటి ఫ్రెండ్స్. ఈ వీధి చివర చూడండి ఫ్రెండ్స్, ఈ వీధి చివర కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్. చూడండి ఈ వర్షానికి ఎవరింట్లో ఆడ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి వర్షంలో ఇంత తడుస్తానన్నాడు అద్యా. చూడండి చెత్తను కూడా తొలగించట్లేదు పంచాయతీ వాడు వచ్చేసి. చెత్త కూడా అలానే ఉంటుంది ఇంటి ముందు దాదాపు వన్ వీక్ నుంచి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గేట్లు అయితే వేసేసాను, కుక్క రావడానికి వీల్లేదు ఇంకా. ఇది ఫ్రెండ్స్ మా నాన్నగారి సైకిల్, మా నాన్నగారి గొడుగు. ఇది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు కూడా వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్. మా ఇల్లు నైట్ అంతా గదిలో విపరీతంగా కురుస్తుంది వర్షం. బరకం ఇప్పుడు లాస్ట్ ఇయర్ వేసాం ఫ్రెండ్స్, కొత్తది ఈ సంవత్సరం అయితే వేయలేదు, వెయ్యాలి. అక్కడక్కడ కొంచెం వర్షం పడుతుంది. మా బరకం ఎండకైతే పొట్లు పోయి వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బరకం వేసారు కూడా ఒకటి కొన్ని మంచిది వేయాలి. పక్కింటి వాళ్ళు అయితే కొంచెం అది బ్లూ కలర్ బరకం వేస్తారు, మేము కూడా అలాంటి బరకం అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి అలా కట్లు కూడా బాగా కట్టారు. ఈ గుడిసె మీద అయితే ఫ్లెక్సీ ఒకటి లాస్ట్ టైం ఫ్లెక్సీ ఒకటి వేసాం, అది కూడా పాడైపోయింది. వర్షం కొడుతుంది, వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడే మేము వంట చేసుకునేది ఫ్రెండ్స్. చూడండి అక్కడే ఫ్రెండ్స్ మేము వంట చేసుకునేది.
మీకు ఎట్లాంటి పొయ్యి ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మా నాన్నగారు ఫ్యాన్, ఇది మా అమ్మగారు నాన్నగారు ఇక్కడే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్. హే, ఎందుకు వర్షం నడుస్తుంది లోపనాడు? రొబ్బ పట్టింది అనుకో దాటగారు పొడుతాడు తెలుసా. కాళ్ళు కాళ్ళు తుడుచుకో బాగా. తుడు
పట్టేది ఇప్పుడు
కుక్క
నుంచి.
కాళ్ళు తుడుచుకో. హే, జారిపోద్దని చెప్పాను వర్షానికి. చూడండి మా బట్టలు తడిసిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆరేసాం ఫ్రెండ్స్ ఇవి. ఇది ఫ్రెండ్స్ మా రూము, పిచ్చి రూము.
అమ్మా అమ్మా బిస్కెట్ కావాలి, బిస్కెట్.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ మా బాబు పడుకున్నాడు. ఇంకేంటి చాలేదా అవి? చాలేదా? ఇంకేం కావాలి?
బిస్కెట్.
బిస్కెటా? మంచిలు తీసుకెళ్ళి వాటర్ తీసుకురా.
ఆట
ఇదిగో చొమ్ము అక్కడ చూడు,
తిన్నుకో తిన్నుకో
జారిపోద్దని చెప్పానా? చొమ్ము అక్కడ తీసుకురా.
తిన్నుకో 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 తిన్నుకో.
ఏ జారిపోద్ది తల్లి, దాంట్లో వాటర్ ఉన్నాయా? ఏ
డాడీ
ఏ
పప్పల్లో కారం ఉన్నాయి.
కప్పలు కారంగానే ఉంటాయి తల్లి.
పప్పడం పప్ప పప్పలం కారం అవుతుంది. అమ్మ పప్పలం కారం ఉంటుంది. అమ్మ బిస్కెట్ కావాలి ఒకటి. అమ్మ ఒక్కటి బిస్కెట్.
ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు. మా వీడియోలు మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్ మా వీడియోస్ని కూడా. మా పాపమ్మ బాబు మీకు వీడియోలు అప్లోడ్ చేస్తుంటారు. కంపల్సరీగా మా పాపమ్మ బాబుని కూడా మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.